sangareddy లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి ఘనంగా పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. bjp పట్టణ శాఖ మొదటి అధ్యక్షుడు కసినివాసు, రెండవ అధ్యక్షుడు దోమల విజయ్కుమార్ నేతృత్వంలో శుక్రవారం ఈ పాలాభిషేకం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని జీఎస్టీ స్లాబ్లను తగ్గించిందని తెలిపారు. నిత్యావసర వస్తువులను మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేలా నిర్ణయాలు తీసుకున్న ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందని అన్నారు. దసరా, దీపావళి కానుకగా ప్రజలకు జీఎస్టీ తగ్గింపు బహుమతిని ప్రధాని అందించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు వెంకట నరసింహారెడ్డి, జిల్లా కార్యదర్శి మందుల నాగరాజ్, పట్టణ మాజీ అధ్యక్షులు ద్వారకా రవి, మీనా గౌడ్తో పాటు పలువురు bjp నాయకులు పాల్గొన్నారు.
దేశ ప్రజలకు narendramodi గారు దసరా, దీపావళి బొనాంజా జిఎస్టి ద్వారా ఒక పేద మధ్యతరగతి ప్రజల కోసం జిఎస్టిని సులభ పద్ధతిలో రెండే రెండు స్లాబులుగా, ఒకటి ఐదు శాతం, ఇంకోటి పద్దెనిమిది శాతంగా నిర్ణయించి మధ్యతరగతి ప్రజలకు నిత్యావసర వస్తువులకు మరియు ఏవైతే లగ్జరీకి సంబంధించినటువంటి కార్లకు కానీ టొబాకో కానీ ఇలాంటి వాటికి పెద్ద ఎత్తున పెంచడము, పేద మధ్యతరగతి వారికి తక్కువ చేయడము, నిత్యావసర వస్తువులు ప్రజలకు అందుబాటులోకి తీసుకోవడం జరిగింది. గత
పేద మధ్య తరగతి ప్రజలందరూ కూడా సంతోషదాయకం. దీనివల్ల రాబో రోజుల్లో మన యొక్క నిత్యావసర వస్తువులు కానీ ధరలు చాలా తగ్గుతాయి. మరి ఒకప్పుడు ఇరవై శాతం జిఎస్టీ ఈరోజు దాన్ని పద్దెనిమిది శాతంగా చేయడం జరిగింది. మరి పదిహేను శాతంగా ఉన్నటువంటి జిఎస్టీ పద్దెనిమిది శాతంలో జిఎస్టీని ఐదు శాతంగా అంటే చాలా చాలా తగ్గించడం ద్వారా ఈరోజు మెడిసిన్స్ కానీ తక్కువ ధరలకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరకు వచ్చే విధంగా భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా శుభ పరిణామం. ఏవైతే లగ్జరీ టొబాకోకు సంబంధించినటువంటి వస్తువులపై జిఎస్టీని భారీగా పెంచడం ద్వారా ప్రజలు వాటికి దూరంగా అవుతారన్న ఉద్దేశంతోనే జిఎస్టీ పెంచడం జరిగింది. మరి మరి ముఖ్యంగా దేశ ప్రజల కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎంతో ఆలోచిస్తూ ఈ యొక్క సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున narendramodi గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.